హాయ్, హలో, నమస్తే. Welcome to B S news three seven.
ఏం కాదు, వస్తున్నా గుడి దగ్గరకు.
మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు రావడం జరిగింది. అలాగే శంకినేని వెంకటేశ్వరరావు గారు రావడం జరిగింది
శాసనసభ్యులు
రావడం జరిగింది. ప్రతి ఒక్కరు మాకు ఎంతో సహకరించారు. ప్రతి ఒక్కరు మాకు ఎంతో తోడ్పాటును అందించారు. అందరి సహకారంతో ఈరోజు మా లక్ష్మీతండ గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అబ్ శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ గత పది సంవత్సరాల నుంచి గుడి కట్టడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగినా కూడా అనేక కారణాల వల్ల ఆగింది. కానీ కొందరు పెద్ద మనుషులు, ఊరి పెద్ద మనుషులు అందరూ ఏకధాటిగా ఒక్క మాటలో కూర్చొని మాట్లాడి గుడి పనులు ప్రారంభించి పది సంవత్సరాల క్రితం నుంచి ఆగినటువంటి గుడిని ఇవాళ ప్రారంభించడం జరిగింది, ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా ఊరి ప్రజలు అందరూ సహకరించటం వల్ల అందరూ సహకారంతోనే ఈ గుడి నిర్మాణం జరిగింది. వీటిలో ముఖ్య వ్యక్తులు ఎవరు అని అంటే శ్రీ లూనావత్ వెంకన్న గారు. అదేవిధంగా ఆయనకు చేతోడు వాతోడుగా ఉంటూ ప్రతి ఒక్కరూ ఊర్లో ఉన్న చిన్న పెద్ద ముస్లిం ముతక ఎవరికి తేడా విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ సహకరించి చేయి చేయి కలుపుకుంటూ ఈ గుడిని నిర్మాణించినాం. అదేవిధంగా ఇవాళ వచ్చినటువంటి ముఖ్య అతిథులు అదేవిధంగా ఇవాళ వచ్చినటువంటి ముఖ్య అతిథులు శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు, ప్రస్తుతం మన సూర్యాపేట శాసనసభ్యులు. అదేవిధంగా మన శ్రీ వెంకటేశ్వర్లు సంకినేని వెంకటేశ్వర్లు గారు ముఖ్య అతిథులుగా రావటం జరిగింది. వాళ్ళ సహ సహాయ సహకారాలతోని కూడా ముందుకు వెళ్ళటం అనేది జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కోటమైసమ్మ టెంపుల్ ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ మాత్రమే జరిగింది. కానీ రేపటి రోజు ఇంకా డెవలప్మెంట్ చాలా ఉంది. వచ్చే నాయకులే కానీ, తండా గ్రామస్తులే కానీ, చిన్న పెద్దే కానీ, అదేవిధంగా పెద్ద మనుషులే కానీ ఆ గుడికి కూడా సహకారము ఇదే విధంగా అందించాలనేది ఆ ఉద్దేశము. విగ్రహ ప్రతిష్ఠ ఇవాళ మూడు రోజుల నుంచి జరుగుతుంది. మొదటి రోజు మన ఇరవై ఆరో తారీఖు ఉదయం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
ఇరవై ఆరు నుంచి స్టార్ట్ చేసి
ఇరవై ఎనిమిదో తారీఖు పొద్దున ప్రాణప్రతిష్ఠ కంప్లీట్ అయ్యింది.
ప్రాణ ప్రతిష్ఠ.